హాయ్, హలో, నమస్తే. Welcome to Voice of Manu. ఈరోజైతే పెళ్లి పందిరి వేస్తున్నారు. ఈ పెళ్లి పందిరి స్పెషల్ ఏంటి అంటే, ఈ ఊరిలో ఎన్ని గడపలు ఉన్నాయో హిందూ గడపలు అంతమంది వస్తారన్నమాట. ఇంటికి ఒకరు వస్తారు, అందరు కలిసి పందిరేస్తారన్నమాట. ఈ పందిరిని అయితే పెళ్ళికి ఒక రోజు ముందు వేస్తారు. అండ్ పెళ్ళైనాక 5 డేస్కి అయితే ఈ పందిరిని తీసేస్తారు. ఈ పందిరి అసలు ఎలా తీస్తారో కూడా నేను వీడియో తీసాను, అది ముందు వీడియోలలో వస్తుంది.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి.
చాలామంది పందిరిని కొబ్బరి మట్టలతో వేస్తారు, లేదా తడకలతో వేస్తారు కదా. ఇక్కడ మాత్రము కొబ్బరి మట్టలు వాడకుండా, తడకల్ని వాడకుండా మేతి చెట్టు ఆకులతో పందిరిని వేస్తారు.
ఊరంతా చెప్పుకునే ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి.
ఈ మేతి చెట్టు ఆకులను కూడా ఇద్దరో ముగ్గురు వెళ్ళి తీసుకొని రారు. ఖచ్చితంగా ఊరు మొత్తం ఇక్కడికైతే ఎంతమంది వచ్చారో అంతమంది అక్కడికి వెళ్ళి తీసుకొని వస్తారన్నమాట.
చెరిసగమవమని మనసులు కలుపుతూ తెరతెరిచిన తరుణం
పందిరేయడానికి ఎంతమంది వచ్చిరో అంతమంది పెళ్ళికి వస్తారు. ఇక్కడ ఏంటి అంటే మైకులో చెప్తారన్నమాట, పలానా వాళ్ళ పెళ్ళి ఉంది, ఈరోజు పందిరి వేయాలి, రేపు పెళ్ళి ఉంది అనేది చెప్తారు.
ఇది వరకెరగని వరసలు కలుపుతూ మురిసిన అనుక్షణం.
ఇవాళ అందరు కలిసి పందిరి వేయడానికి వచ్చి అలాగే నెక్స్ట్ డే పెళ్ళికి వస్తారు అందరు కలిసి.
మా ఇంట లేత మా వెళ్ళ తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే, అక్షింతలేసి ఆశీర్వదించమను పిలుపులైన వీగాలులే. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. చంపలో విరబూసి అమ్మాయి సిగ్గు దొంతరలు, ఆ సొంపులకు ఎరవేసి అబ్బాయి చూపు తొందరలు. ఏ వరాలు ఈ జవరాలై జతపడు సమయంలో, వానవిల్లే వధువుగా మారి ఒదిగిన వేడుకలు. తన సరసన విరిసిన సిరిసిరి సొగసుల కులుకుల కలువకు కానుకగా ఎద సరసున ఎగసిన అలజడి అలలే తాకగా. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి.
పందిరేయడం అయిపోయాక తోరణాలు కట్టి తల్లి గుంజని తీసుకురావడానికి అయితే వెళ్తారు.
ఊరంతా చెప్పుకునే ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి.
పందిరి వేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు మేళాలతోటి అన్నిటికీ పసుపు కుంకుమ అన్నీ కట్టి కంకణాలు కడతారన్నమాట. ప్రతి ఒక్క గుంజకి అవన్నీ కట్టి అండ్ తల్లి గుంజ కోసము గుడికి వెళ్తారు.
విన్నవారెవరసలు సన్నాయి వారి సంగతులు, సనసన్నగా రుసరుసలు ఉయ్యాల వారి మిసమిసలు.
హనుమాన్ గుడి దగ్గర పెట్టి తీసుకొని వస్తారన్నమాట తల్లి గుంజ. అది ఏం చెట్టు మాత్రం నాకు కూడా తెలియదు, దాన్నైతే తల్లి గుంజ అని అంటారు.
సందుచూ సందుచూ చకచకాడే సుధశిఖామణులు,
తల్లి గుంజ దగ్గరనైతే ఒక దీపం పెడతారు. ఆ దీపం అయితే ఖచ్చితంగా 5 రోజులు ఉండాలి. దానికి రోజు బొట్టు పెట్టి పూజ చేయాలన్నమాట 5 డేస్.
పందిరంత ఘుమఘుమలాడే విందు సువాసనలు. తమ నిగనిగనగలను పదుగురి ఎదురుగా ఇదిగిదిగో అని చూపెడుతూ తెగ తిరిగే తరుణుల తికమక పరుగులు చూడగా.
తల్లి గుంజకి అన్నము శనగాకుతోటి కర్రీ చేస్తారు. అండ్ పోలేలు, పోలేలు అంటే మన భక్ష్యాలు అన్నమాట. అవన్నీ పెట్టి పూజ చేస్తారు. ఇక్కడ ఏ పండగ జరిగినా ఖచ్చితంగా పోలేలు అయితే చేస్తారు. మనమైతే ఉగాదికి ఒకసారి చేసుకుంటాం కదా, ఇక్కడైతే ప్రతి పండగకి, ఉగాదికి అని కాదు, దసరాకి చేస్తారు, హోలీకి కూడా చేస్తారు.
ఆకాశం దిగివచ్చి మబ్బులతో వయ్యారి మల్లెలు విరి పూలంతా చుట్టుకునే వెచ్చగా జరగాలి మరి చెరి సగమవని మనసులు కలుపుతూ తెర పిలిచిన తరుణం,
ప్రతి ఒక్క పండగకి వీళ్ళు పోలేలే చేస్తూ ఉంటారు. మనమైతే సేమ్యాల చేస్తాం కదా, సేమ్యా పులిహోర అలాంటివి చేస్తాము. వీళ్ళు ఖచ్చితంగా పోలేలే చేస్తారు. ఇక్కడ పద్ధతులన్నీ ఎలా ఉంటాయంటే కొంచెం తెలంగాణ కొంచెం కర్ణాటక కలుస్తుంది. ఎందుకంటే మొత్తం కర్ణాటక బార్డర్ అన్నమాట. వీళ్ళ ఊరు దాటితే కర్ణాటక బార్డర్ ఉంటుంది.
ఇదివరకెరగని వరసలు మురిసిన బంధుజనం. మా ఇళ్ళలేత మా విళ్ళ తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే, అక్షింతలేసి ఆశీర్వదించమను పిలుపులైనవి గాలులే.